kumbarasi వారికి నవంబర్ ఒకటి రెండు మూడు నాలుగు తేదీల్లో M అనేటటువంటి స్త్రీ రాకతో మీ జీవితంలో జరిగే మార్పులు చేర్పులు చూస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. kumbarasi వారు ఎన్ని పనుల్లో ఉన్నా సరే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఎందుకంటే ఈ వీడియో ద్వారాగా మీకు విలువైనటువంటి సమాచారం అనేది ఎంతో అందబోతుందన్నమాట. అంటే ఈ kumbarasi వారిని గురించి మనం చెప్పుకున్నట్లయితే ఈ నాలుగు రోజుల్లో ఈ విషయాలు ఎలా ఉంటాయి అంటే మీ జీవితానికి చాలా దగ్గరగా ఉంటాయండి. ఎందుకంటే kumbarasi వారి గురించి కొంతమంది పూ గురించి పూర్తిగా తెలుసుకున్న తర్వాత ఈ వీడియో అనేది మీకు చెప్పటం అనేది జరుగుతుంది. kumbarasi వారి యొక్క లైఫ్ స్టైల్కి, లైఫ్కి, ఈ జీవితానికి చాలా దగ్గరగా ఉంటుందన్నమాట ఈ వీడియో. ఎలా తెలిసి మా గురించి ఇంత అని చెప్పేసేసి మీరే ఆశ్చర్యపోతారు. దీనివల్ల మీకు లాభమే తప్ప ఎటువంటి నష్టం అనేది లేదు. కాబట్టి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు వినండి. ఆ M అనేటటువంటి స్త్రీ రాకతో పాటుగా మీ జీవితంలో ఊహించని మార్పులు చేర్పులు, మీరు చేసే పొరపాట్లు, సరి చేసుకోవాల్సిన విషయాలు కూడా మొత్తం ఈ వీడియోలో వివరించబడతాయి. కాబట్టి వీడియో పూర్తిగా చూడండి. kumbarasi వారిది రాశి చక్రంలో వీరిది పదకొండవ రాశి. వీరి రాశికి అధిపతి శని. అంటే శని భగవానుడి యొక్క అనుగ్రహం అనేది kumbarasi వారికి పుష్కలంగా ఉంటుందండి. కాబట్టి ఎప్పుడూ కూడా వీరి జీవితంలో చాలా వరకు కూడా ఎన్నో సమస్యలు, ఒడిదుడుకులు వచ్చినప్పటికీ కూడా ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం వలన ఎక్కడికక్కడ బయటపడగలుగుతారు. అలాగే ఈ kumbarasi వారిని మనం చూసినట్లయితే వీరు మంచి రూపవంతులు, అలాగే రూపానికి తగినటువంటి గుణం కూడా వీరి దగ్గర ఉంటుందన్నమాట. అలాగే మంచి గుణవంతులు కూడా, రూపవంతులు అలాగే గుణవంతులు. స్త్రీలను చూసినా పురుషులను చూసినా kumbarasi వారిలో ఒక స్పెషల్ అట్రాక్షన్ అనేది ఉంటుందన్నమాట. చూసే కొంది చూడాలి అని అనిపించేటట్లుగా ఈ kumbarasi వారు ఉంటారు. కావాలంటే మీరు గమనించుకోండి, kumbarasi వారి కళ్ళే ఎవరైనా సరే ఒక వ్యక్తి చూస్తే మళ్ళీ రెండోసారి ఏదో ఒక రీజన్స్ చెప్పుకొని మరి వచ్చి వాళ్ళతో మాట్లాడతారు, వాళ్ళని చూస్తారనమాట. అలా చూడంగానే వారికి వారి అంటే ఎవరికైనా సరే వెంటనే నచ్చేస్తారు. ఏంటి వీళ్ళు ఎంత బాగున్నారు అని చెప్పేసేసి పైకి అనలేకపోవచ్చు, కానీ మనసులో అనుకుంటారు. వారి ప్రవర్తనే అది అర్థమయ్యేటట్లుగా చేస్తుందనమాట. అలాగా ఎందుకంటే వీరు మంచి హెల్తీ స్టైల్, లైఫ్ స్టైల్ అనేది మెయింటైన్ చేస్తూ ఉంటారనమాట. వాళ్ళు మంచి ఫిట్నెస్ మీద, ఫిట్నెస్గా అంటే యోగా చేసుకోవటం అవ్వచ్చు, మంచిగా ఎక్సర్సైజెస్ చేసుకోవటం అవ్వచ్చు, ఏదన్నా జిమ్ చేసుకోవటం అవ్వచ్చు. ఇలా స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, వాళ్ళ బాడీ మీద వాళ్ళు ఏంటంటే ఒక స్పెషల్ కేర్ అనేది చూపించుకుంటూ ఉంటారనమాట. అంటే ఎక్కువగా టెన్షన్స్ ఇలాంటివి తీసుకోరు. మనకు ఉండేది లైఫ్ ఒక్కటే, ఈ లైఫ్ అనేది చాలా చిన్నది కాబట్టి ఈ లైఫ్ని ఏంటంటే మనం ఎంజాయ్ చెయ్యాలి. మనం మనం సంతోషంగా ఉంటా మన కుటుంబాలను చూసుకోవాలి. అంతేకాని మన సుఖాలన్నీ కూడా పక్కన పెట్టేసేసి ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాము అని చెప్పేసి ఒక మిషన్ లాగా బ్రతకటం అనేది ఈ kumbarasi వారికి అస్సలు నచ్చదనమాట.
కాబట్టి వీరి జీవితంలో వీరికంటూ ఒక పర్సనల్ లైఫ్ అనేది ఖచ్చితంగా ఎంచుకుంటారు. వీరి ఫుడ్ విషయంలో కానీ ఇట్లా ప్రతి దాంట్లో కూడా వీరికంటూ నచ్చిన లైఫ్ మాత్రం ఖచ్చితంగా వీరు వీరు సెలెక్ట్ చేసుకుంటారు. నచ్చిన నచ్చకుండా మాత్రం రాజీ పడైతే మాత్రం అసలు వీళ్ళ వల్ల కాదండి. అలా kumbarasi వారి యొక్క మైండ్ సెట్ అనేది ఉంటుందన్నమాట. ఏదైనా సరే వీరికంటూ నచ్చింది, నచ్చిన దానితో వీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తారనమాట. అలా కాదు అనుకుంటే అసలు ఈ లైఫ్ వేస్ట్ అని చెప్పి గట్టిగా నమ్మే వ్యక్తులు ఈ kumbarasi వ్యక్తులు అనమాట. అలాంటి అలా వాళ్ళకేంటంటే చాలా వరకు అంటే ఇది ప్రతి ఒక్కరికి ఇలాగే డిసైడ్ అవుతారని చెప్పి మనం చెప్పలేమండి. కానీ ఎక్కువ శాతం అయితే మాత్రం ఇలాగే ఆలోచిస్తూ ఉంటారనమాట. అలాగా నచ్చిన లైఫ్ మరి ఊరకనే వచ్చిద్దా, ఎంత కష్టపడితేనే వచ్చిద్ది. కాబట్టి అలాంటి కష్టానికి ఎప్పుడు కూడా వెనకాడరనమాట. జీవితంలో కొన్ని కొన్ని సాధించాలి అని అనుకుంటే మరి కష్టం కూడా తప్పదు. అలా కష్టపడితేనే కొన్ని కొన్ని మనం మన దగ్గర ఉంచుకోగలుగుతాం అనమాట. కాబట్టి మనకు నచ్చిన దానికోసం ఎంత కష్టపడటానికైనా సరే సిద్ధంగా ఉంటాము అని నమ్మే వ్యక్తులు ఈ kumbarasi వ్యక్తులు. కాబట్టి వీరి జీవితం ఎలా ఉంటుందంటే సంతోషంగా ఉంటుంది. సంతో అంటే కష్టం ఉంటుంది, కష్టంతో కూడినా కూడా ఒక తృప్తి అనేది ఉంటుందన్నమాట. మనిషికి మనసుకు తృప్తి లేనప్పుడు ఆ లైఫ్ అనేది వేస్ట్, అది జీరోతో సమానం అవుతుంది. కాబట్టి తృప్తిగా బ్రతికామా, ఎన్ని ఎన్ని సంవత్సరాలు బ్రతికాము అన్నది మనకు లెక్క కాదు. మనుషులు మనం తృప్తిగా బ్రతికామా అన్నదే మన జీవితంలో లెక్క. ప్రతి క్షణాన్ని కూడా ఆనందంగా ఆస్వాదిస్తూ గడపాలి, అదే నిజమైనటువంటి జీవితం. అంతేకాని సర్వం కోల్పోయి ఏదో బ్రతుకుతున్నామంటే బ్రతుకుతున్నాము, బతకాలి కాబట్టి తినాలి, తింటా అట్లా ఏంటంటే ఒక లైఫ్ ఇది ఆశలు కోల్పోయి పర్సనల్గా వాళ్ళకు ఎటువంటి సంతోషాలు ఉండవన్నమాట. వారి జీవితం వాళ్ళు అలా డిజైన్ చేసుకుంటూ ఉంటారు, ఫస్ట్ నుంచి ఇంకా అట్లాగే వెళ్ళిపోతూ ఉంటుంది. అడ్జస్ట్ అంటే వచ్చిన దాంతో దాంతో అడ్జస్ట్ అవ్వటం అనమాట. అలాగ కొంతమంది బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారికి ఏంటంటే లైఫ్ మీద పెద్దగా ఇంట్రెస్ట్ అనేది ఉండదనమాట. కానీ ఈ kumbarasi వారు ఏంటంటే ఇంట్రెస్ట్గా డిజైన్ చేసుకుంటారు. కొన్ని రిస్కులు చేసైనా సరే వారికి నచ్చింది వారికి కావాలన్నమాట. దానికోసం ఎవరి చేతనే ఒక మాట అయినా పడతారు, కష్టమైనా పడతారు, కొన్ని వదులుకోవటానికి సిద్ధపడతారు, కొన్నిటిని పట్టుకోవటానికి, కొన్ని వదులుకోవటానికి కూడా సిద్ధపడతారనమాట. ఇక వారి మనస్తత్వం అలాగే ఉంటుంది. నిజమేనండి, అలాగే ఉండాలి కూడా. ఎందుకంటే లైఫ్ అనేది ఎవరికైనా ఒక్కటే. ఇప్పుడు మళ్ళీ పోతే మళ్ళీ పుడతామో లేదో తెలీదు. కాబట్టి వాళ్ళ కోసము వీళ్ళ కోసము బ్రతకాలి అని అంటే మన కోసం మనం బ్రతికేది ఎక్కడ? కాబట్టి మన కోసం మనం బ్రతికిందే లైఫ్ అనమాట. అంతేగాని వాళ్ళేమన్నా అనుకుంటారు, వీళ్ళేమన్నా అనుకుంటారేమోనని చెప్పేసి కొంతమంది ఏంటంటే జనాల కోసం బతుకుతూ ఉంటారు. అలాంటి జనాల కోసం ఏంటంటే జనాలు మనం ఎంత మంచి చేసినా కూడా తప్పులే వెతుకుతూ ఉంటారు. ఎంతన్నా చేయండి, వాళ్ళకి ఎంత హెల్ప్ చేయనివ్వండి, ఎంత మంచి చేయనివ్వండి, ఎన్ని చేసినా సరే ఎక్కడో ఒక చోట వంక తీసి వెతుకుతూనే ఉంటారు. జనం చేత మంచోళ్ళం అని అనిపించుకోవాలంటే అది అసలు అది జరిగే పనే కాదనమాట.
జనం అంటేనే చెడ్డగా మాట్లాడేవాళ్ళు కాబట్టి అలాంటి జనాల గురించి పట్టించుకోవాల్సినటువంటి పని లేదు. మనము మనం మంచిగా బ్రతుకుతున్నంతకాలం మనం మనల్ని ఎవ్వరు కూడా ఏమీ చెయ్యలేరు. నచ్చినట్లు బ్రతకటం అంటే ఏదన్నా తప్పులు చేయమని కాదు దీనికి అర్థం. మనం కరెక్ట్గా మనం నీతిగా నిజాయితీగా అబద్ధం అనేది ఆడకుండా మన కష్టంతో మనకు సంతోషంగా మనం తృప్తిగా మనం బ్రతుకుతుంటే ఎవరన్నా ఏమన్నా ఎన్ని ప్రయోగాలు చేసినా ఎంత చేసినా ఎవరైనా ఏం చేయగలుగుతారు చెప్పండి. అలాంటి జనాల గురించి ప్రత్యేకంగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం అయితే మాత్రం ఖచ్చితంగా లేదనమాట. కాబట్టి కుంభరాశి వారి యొక్క లైఫ్ స్టైల్ అనేది కరెక్ట్ లైఫ్ స్టైల్ అంట నేనైతే. అలాగ వాళ్ళు ఉంటా ఉంటారు. అయితే వీరి జీవితంలోకి ఏంటంటే ఎం అనేటటువంటి వ్యక్తి ప్రవేశం అనేది జరుగుతుందనమాట. అలా ఒక స్త్రీ రాక అనేది ఉంటుంది. అది స్త్రీలకి, మగవాళ్ళకు, కుంభరాశిలో ఉన్నటువంటి మగవాళ్ళకి ఎం అనే స్త్రీ రాక జరుగుతుంది. అలాగే అలాగే మగవాళ్ళకి, ఆడవాళ్ళకు కూడా ఎం అనేటటువంటి పేరుతో అబ్బాయిలు కూడా వచ్చే అవకాశం అనేది ఉంటుందన్నమాట. కాకపోతే ఎక్కువగా ఇక్కడ మనకేంటి కాబట్టి అది మీరు ఉండేదాన్ని బట్టి అది మీరు డిసైడ్ అవ్వండి. అది అబ్బాయిలకి సంబంధించి అమ్మాయిలకి సంబంధించి అట్లా ఉంటుంది కాబట్టి మీరు డిసైడ్ అవ్వండి. కాకపోతే ఇక్కడ మనం చెప్పుకునే మెయిన్ టాపిక్ ఏంటంటే ఇక్కడ స్త్రీ రాక అనేది జరుగుతూ ఉంటుందన్నమాట కుంభరాశి పురుషులకి. అట్లా వాళ్ళు ఏంటంటే ఆ స్త్రీ గురించి ఎక్కువగా ఆ స్త్రీ రాకతో ఏంటంటే వాళ్ళ లైఫ్లో చాలా చేంజెస్ అనేవి జరుగుతూ ఉంటాయి అన్నమాట. ఆ స్త్రీ వీళ్ళకి కుంభరాశి వ్యక్తులకు బాగా నచ్చడం అవ్వచ్చు, లేదా వాళ్ళు కూడా వీరిని అభిమానించడం అవ్వచ్చు. ఎందుకంటే కుంభరాశి వారు నచ్చంది ఎవరికి చెప్పండి. వీళ్ళ దగ్గర అన్నీ కరెక్ట్గా ఉంటాయి, మనుషులు చక్కగా ఉంటారు, మంచి బుద్ధి ఉంటుంది, నీతిగా ఉంటారు, నిజాయితీగా ఉంటారు, అబద్ధం ఆడరు, ఎవరితోనైనా సరే ధైర్యంగా మాట్లాడే టాలెంట్ అనేది ఉంటుంది, మంచి తెలివితేటలు ఉంటాయి, సంపాదించుకునే కెపాసిటీ ఉంటుంది. ఇట్లా అన్ని రకాలుగా వీళ్ళు ఉంటారు. కాబట్టి ఈ కుంభరాశి వారిని ఆ ఎం అనేటటువంటి స్త్రీ ఇష్టపడటం అనేది జరుగుతూ ఉంటుందన్నమాట. అయితే ఈ కుంభరాశి వారు పెద్దగా ఆ విషయాన్ని పట్టించుకోరు. ఎందుకంటే వివాహం కాని వారు అనుకోండి దాదాపుగా వివాహాలు చేసుకునే ఛాన్సెస్ ఉంటాయి. కానీ ఏంటంటే వివాహాలు కాకముందర ఇవన్నీ కూడా పెద్దగా జరగట్లే ఈ రోజుల్లో. వివాహాలు అయిన తర్వాతే జరుగుతున్నాయి అన్నమాట. అదే విచిత్రంగా జీవితాలు ఏంటంటే ఇలాంటి కాడే కథ మలుపులు తిరుగుతూ ఉంటాయి అన్నమాట. వివాహాలు జరిగిన తర్వాత ఎవరో ఒకరు ఏదో ఒక కారణంతో, అంటే కొంత కొంతమంది స్త్రీలు ఏంటంటే వారి యొక్క కుటుంబ పరిస్థితులు బాగోకవ్వచ్చు, లేకపోతే ఏదో కొన్ని కారణాల వల్ల ఏంటంటే అంతా బాగున్నటువంటి స్త్రీలే వీళ్ళ లైఫ్లోకి ఎంట్రీ అవ్వటాలు ఇలాంటివి జరుగుతూ ఉంటాయి అన్నమాట. వాళ్ళు కూడా ఆ విషయాలు కొంచెం అర్థం చేసుకొని వాళ్ళని ఆహ్వానించే వాళ్ళు కొంతమంది ఉంటూ ఉంటారనమాట. కాకపోతే ఇది మనం చూసుకున్నట్లయితే చాలా తప్పు. అది వాళ్ళకి ఆ స్త్రీకి వివాహమైంది, ఇక్కడ వీరికి వివాహం జరిగి ఉంది కాబట్టి కుటుంబ పరిస్థితులు ఎట్లాగన్నా ఉండనివ్వండి, కానీ అది ఆ జీవితానికి వాళ్ళు అడ్జస్ట్ అయిపోవాలి. ఇప్పుడు పరిస్థితి బాగోలేదు అని చెప్పేసేసి మనం వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళటం అనేది అది ఎంతవరకు కూడా కరెక్ట్ అనేది కాదనమాట. ఇవాళ రోజున మీ లైఫ్ బాగోలేదు అంటే ఆ ఎమ్ అనేటటువంటి స్త్రీ లైఫ్ బాగోలేదు, ఏదో భర్త మంచోడు కాదని చెప్పేసేసో, కుటుంబంలో తనకు అనుకూలంగా లేదు అని చెప్పేసేసో ఇట్లా ఒక వ్యక్తిని కుంభరాశి వారిని ఎవరినన్నా ఇష్టపడటం జరిగిందని అనుకోండి, అలా ఆ వ్యక్తి తనకు తోడవుతాడా, తనకు నీడవుతాడా? ఒకసారి మీరు ఆలోచించండి. ఇక్కడ వాళ్ళు కూడా, ఆ స్త్రీలు కూడా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి విషయాలు ఇవే. మీ భర్త దగ్గర ప్రేమ, అభిమానము, అనురాగాలు దొరకల, సంపాదన దొరకలేదు, మరి మీకు ఎవరిస్తారు? ఇవన్నీ కూడా వేరే పర్సన్స్ దగ్గర దొరుకుతాయా? వారికి వారి లైఫ్ ఉంటుందిగా, వారికి వారి భార్య ఉంటుంది, వారి కుటుంబం ఉంటుంది, వాళ్ళని చూసుకుంటారు. కానీ వాళ్ళు మీకు తీసుకొచ్చి డబ్బు పెడతారు, మిమ్మల్ని చూసుకుంటారు, మిమ్మల్ని ప్రేమిస్తారు అని అనుకుంటే అది పిచ్చి పొరపాటు అవుతుందన్నమాట. ఎప్పుడైనా సరే మనకు దక్కల ఏ జన్మలో చేసుకున్న టైం అను అనుకోవాలి, బ్యాడ్ టైం అని అనుకోవాలి, ఏదన్నా కానివ్వండి, ఇక్కడ మన లైఫ్ ఇది అని చెప్పేసేసి సర్దుకుపోవాలి. అంతేకాని ఆ ఇక్కడ దొరకంది ఇంకో చాట దొరుకుతుంది అని అనుకుంటే మాత్రం అది చాలా పొరపాటు. కానీ ఈ రోజుల్లో జనం చేసేటటువంటి పిచ్చి పొరపాటు అయితే మాత్రం అదేనమాట. ఏదైనా ఒక వస్తువు పోతే పోయిన కాడే దొరుకు దొరక దొరికించుకోవాలి, అంటే అక్కడే వెతుక్కోవాలన్నమాట. మీ భర్త మంచోడు కాకపోతే భర్తను మార్చుకునే ప్రయత్నం చెయ్యాలి. లేదు అయినా కూడా మారట్లేదు అని అనుకుంటే చేసేది చేయగలిగేది ఏమీ లేదు. భగవంతుడిని నమ్ముకొని భగవంతుడి మీద భారం వేసి మీకు చేతనైనట్లుగా కష్టపడి బ్రతకటం తప్ప చేసేదేమీ లేదు. అంతేకాని వేరే వాళ్ళ లైఫ్లోకి వెళ్ళటం వలన ఈ రోజుల్లో వెళ్ళిన వాళ్ళు డిస్టర్బ్ అవటంలా, అంటే ఆ ఆహ్వానించిన వాళ్ళు డిస్టర్బ్ అవ్వట్లేదు, వెళ్ళిన వాళ్ళే డిస్టర్బ్ అవుతారనమాట. అంటే ఇప్పుడు ఈ కుంభరాశి పురుషులు నష్టపోయేది ఏమీ లేదు. ఎవరైనా ఒక స్త్రీ మాట్లాడుతుంటే ఇంట్రెస్ట్గా మాట్లాడతారు, అవసరానికి ఆ కాసేపు మాట్లాడతారు, పక్కకి వెళ్ళిపోతారు. అంతేకాని వాళ్ళు మీకు ఎప్పుడు కూడా తోడవ్వరు, నీడవ్వరు. వాళ్ళు తీసుకెళ్ళి వాళ్ళ కుటుంబానికి డబ్బు ఇచ్చుకుంటారు, కానీ అవి తీసుకొచ్చి మీకు ఇవ్వటం, మిమ్మల్ని చూసుకోవటం ఇలాంటివి ఎవరు కూడా చెయ్యరు అనమాట. కాబట్టి అక్కడ మీకు ఇంట్లో దొరకంది బయట దొరుకుతుందని అనుకుంటే అంతకన్నా పిచ్చితనం అనేది ఇంకొకటి లేదు. కాబట్టి ఇలాంటి ఈ ఎమ్ అనేటటువంటి స్త్రీలు ఎవరన్నా వాళ్ళు ఉంటే దయచేసి వాళ్ళు కూడా మారేటటువంటి ప్రయత్నం అనేది చేయండి. ఒక్క ఎమ్ అనేటటువంటి స్త్రీయే కాదండి, ఎవరైనా సరే మీ లైఫ్లో మీకు అంత అనుకూలంగా ఉంటే ఓకే, అనుకూలంగా ఉన్నా లేకపోయినా పోయిన కాడే వెతుక్కోవాలి. అంతేకాని ఇక్కడ పడేసుకొని ఎక్కడో వెతికితే మాత్రం ఖచ్చితంగా మీరు ఎంత వెతికినా కూడా అది దొరకదనమాట.
మనుషుల్ని మన పక్కనైతే కాసేపు కూర్చోబెట్టుకోగలుగుతాము, కానీ వాళ్ళ మనసుల్లో మాత్రం ఎప్పటికీ చోటు సంపాదించుకోలేము. అంటే ప్రేమను సంపాదించుకోలేము. ఇది పచ్చి నిజము. ప్రేమ చాలామంది మూర్ఖులు అనుకుంటూ ఉంటారు, వాళ్ళు కూడా మాతో మాట్లాడుతున్నారు అని అంటే వాళ్ళకు కూడా ఎక్కడో కాస్తన్న ప్రేమ ఉండి ఉంటుంది కాబట్టే వాళ్ళు మాతో మాట్లాడుతున్నారు, లేకపోతే ఎందుకు మాట్లాడతారు, మా వైపు ఎందుకు చూస్తారు అని చెప్పేసి చాలామంది, కొంతమంది ఆడవాళ్ళల్లో అనుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది మగవాళ్ళల్లో అనుకునే వాళ్ళు ఉన్నారు. కానీ అది అంటే ఆ ప్రేమ ఉంది అని అనుకుంటున్నారు చూడండి, అదే పిచ్చి మాట అంటే. ఇవేంటంటే చాలా మందికి అర్థం కావు, అవి ఫస్ట్లో ఎవరికి అర్థం కావు. గట్టిగా దెబ్బ తగిలిన తర్వాత ఎదురు దెబ్బలు అంటే అనుభవాలే పాఠాలుగా మారాలంటారు చూడండి. మంచిగా చెప్తే, మామూలుగా ఇట్లా చెప్తే అర్థం కాదు, వాళ్ళకి అనుభవం అయితే తప్ప అర్థమైద్ది అనమాట. అలాగా కానీ ఈ మాట నేను చెప్పిన మాట మీరు గుర్తు పెట్టుకోండి. ఎప్పుడైనా సరే పరాయి వ్యక్తుల దగ్గర ప్రేమను ఆశించమాకండి. ప్రేమ అనేది మీకు దొరకదు, అది ప్రేమ కాదు, అవసరం మాత్రమే. మీతో అవసరం ఉంటుంది కాబట్టి కాసేపు మీతో మాట్లాడతారు, అవసరం తీర్చుకుంటారు, పక్కకు వెళ్ళిపోతారు. మళ్ళీ మాట్లాడుతున్నారంటే మళ్ళీ అవసరమే, అంతేకాని అది ప్రేమ కాదు, అది లేదు, రాదు కూడా. వాళ్ళ ప్రేమ వారికి సంబంధించిన సొంత మనుషుల మీద ఉంటుంది, వారి కుటుంబాల మీద ఉంటుంది, వారికి సంబంధించిన వ్యక్తుల మీద ఉంటుంది. కానీ ఎక్కడ పడితే అక్కడ ఎవరిని పడితే వాళ్ళని జనం ఎవరు కూడా ప్రేమించరండి. ఈ రోజుల్లో జనం అంత పిచ్చితనంగా ఎవరు లేరు. అవి వెనకటి రోజులు. వెనకటి రోజుల్లో ఒక మనిషిని నమ్ముకుంటే వాళ్ళని నిజంగా మనస్ఫూర్తిగా ప్రేమించే వాళ్ళు, వాళ్ళ కోసం కొన్ని కొన్ని చేసేవాళ్ళు, అవతల వ్యక్తి కూడా నీతిగా నిలబడినప్పుడు. కానీ ఈ రోజుల్లో అలా ఉండటంలో ఎక్కడో నూటికి కోటికి ఎవరన్నా ఒకళ్ళు ఉంటారేమో, కానీ ఈ రోజుల్లో మాత్రం అలాంటివి ఉండవు. కాబట్టి ఎప్పుడైనా సరే భార్యాభర్తలు శాశ్వతము, అదే నిజమైనటువంటి బంధం. మీ లైఫ్లో లేనిది పక్కన వాళ్ళ లైఫ్లో దొరుకుతుంది అని చెప్పేసి అనుకుంటే అక్కడ మీకు వచ్చేది ఏది కూడా దొరకదు, ఏమీ ఉండదు, వేస్ట్ అనమాట. అది చాలా తప్పు కూడా అవుతుంది. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలాంటి ఎం ఎం అనేటటువంటి ఒక స్త్రీలే కాదండి, మిగిలిన వాళ్ళు ఎవరైనా సరే ఇలాంటివి ఏదన్నా ఆలోచిస్తూ ఉంటే మాత్రం మీ ఆలోచన చాలా పొరపాటు. మీరు తెలిసి తెలియని వయసుల్లో ఉండి ఒక అట్రాక్షన్స్, ఒక ఆకర్షణతో ఏంటంటే అలా ఎక్కడో వాళ్ళు బాగున్నారు, వాళ్ళు చూస్తున్నారు కాబట్టి వాళ్ళకు మేము నచ్చామేమో, వాళ్ళు మాట్లాడతారేమో, మా అవసరాలు తీరుస్తారేమో అని చెప్పేసేసి చాలామంది ఏంటంటే చాలా తప్పుగా ఆలోచించి ఉన్న ఆ కాస్తో కూస్తో మనశ్శాంతిని కూడా పాడు చేసుకుంటున్నారు. ఇప్పటికే బాధలు పడుతున్నాము అని చెప్పేసేసి అనుకుంటూ ఉంటున్నారు. ఇంకా బాధలు మీరేంటంటే తెలిసి తెలియక ఎవరితోనో మాట్లాడి బాధలను కొనుక్కొని తెచ్చుకున్నట్లు అవుతుందన్నమాట. ఇలాంటి ఆలోచనల వల్ల ఏంటంటే బాధలు తగ్గవు, ఇంకా పెరిగిపోతాయి, ఇంకా గౌరవ మర్యాదలు కోల్పోయి కుటుంబంలో కూడా పిల్లల దగ్గర కూడా తలలెత్తుకోలేని పరిస్థితులు అనేవి వస్తూ ఉంటాయి అన్నమాట. కాబట్టి ఎప్పుడైనా సరే ఇలాంటివి అంటే ఆకెళ్ళి ముళ్ళు మీద పడ్డా, ముళ్ళెళ్ళి ఆకు మీద పడ్డా చినిగేది ఆకే. కాబట్టి ఆ స్త్రీలే జాగ్రత్తగా ఉండాలి. అది ఎమ్మనే లెటర్స్ కలిగి కలిగిన వారు అవ్వచ్చు, లేకపోతే వేరే ఎవరైనా కావచ్చండి. ఇలాంటివి ఇళ్లల్లో మా కుటుంబాలు సరిగ్గా లేవు అని అనుకుంటే అనుకున్న చేసేది ఏం లేదండి, అక్కడే మార్చుకునే ప్రయత్నం చేయండి. ఆ వ్యక్తిని మీ భర్తనే మార్చుకునే ప్రయత్నం చేయండి. మీ భర్తనే డిజైన్ చేసుకోండి మీకు నచ్చినట్లుగా. లేదు అని అనుకుంటే, లేదు మారరు అనుకుంటే దేవుణ్ణి నమ్ముకొని బ్రతకటం అంతేకాని ఇక్కడ దొరకంది ఇంకెక్కడో దొరికిద్ది అని అనుకుంటే కావాలంటే ట్రై చేసుకోండి, వేస్ట్, దొరకదు. కాబట్టి ఇది అర్థం చేసుకొని మీరు చాలా వరకు కూడా నిజమైనటువంటి జీవితంలో బ్రతకండి, కలల్లో బ్రతకవద్దు. కళ ఎప్పటికీ నిజం కాదు, కళ కలగానే మిగిలిపోతుంది. కాబట్టి వాళ్ళ మీద వీళ్ళ మీద అట్రాక్షన్స్ అంటే ఆకర్షణలు పెంచుకోవటము, వాళ్ళు చక్కగా ఉన్నారు వీళ్ళు చక్కగా ఉన్నారని చెప్పేసి కొంతమంది మగవాళ్లే కాదండి ఆడవాళ్ళు కూడా అలా ఇష్టపడుతూ ఉంటారనమాట. ఏదో ఒక కారణాలు చెప్పేసేసి కుటుంబ పరిస్థితులు బాగోనోళ్ళు కొంతమంది ఇష్టపడుతుంటే ఇంకా అంతా సరిగ్గా ఉన్నా కూడా ఇంకా కావాలని చెప్పేసేసి కొంతమంది ఇట్లా ఏంటంటే మంచి చెడు అంతా సమానంగా కలిసిపోతుందనమాట. కాబట్టి ఎప్పుడూ కూడా ఇలాంటి ఆలోచనలు చాలా పొరపాటు. ఒక ఒక తప్పు చేసిన వ్యక్తి వల్ల మంచి వాళ్ళకు కూడా మాటలు అనేవి వస్తూ ఉంటాయి. కాబట్టి జీవితం అంటే ఎంత డబ్బు సంపాదించామా అన్నది ముఖ్యం కాదు, ఎంత నీతిగా బ్రతికామా, మనల్ని చూసి పక్కన వాళ్ళు ఏమి నేర్చుకున్నారా, ఏమి నేర్చుకునేలా ఉన్నారా అని ఇలాంటివి చేసుకుంటమే జీవితం. కానీ ఎప్పుడు కూడా వేరే ఆలోచనలు చేయటం వల్ల దానివల్ల నష్టాలే, బాధలు. ఇప్పుడు వచ్చే బాధలతోనే పడుతుంటే ఇంకా రెట్టింపు డబల్ బాధలు అవుతాయి అనమాట. అలాంటి బాధలను కొనుక్కొని తెచ్చుకోవాలని ఉంటుందా? ఎవ్వరు కూడా అనుకోరు. కాబట్టి అలాంటి ఆలోచనలు ఎవరన్నా ఉంటే పొరపాటున ఏదైనా చేసినా కూడా మార్చుకోండి. మార్చుకుంటే మీ లైఫ్సే బాగుంటాయి. లేకపోతే లేదండి మాకు బురదలో దిగితేనే ఆ లోతేంటో తెలిసిద్ది అంటారా, అది ఎవరి ఇష్టాలు వాళ్ళవి అనమాట. కాబట్టి ఇదైతే మీకు తెలుసుకోవాల్సినటువంటి విషయాలండి. ఖచ్చితంగా ఇప్పుడు ఈ రోజుల్లో ఇలాంటి వీడియోస్ అనేవి చాలా బాగా అవసరం అవుతాయి. కాబట్టి తప్పనిసరిగా kumbarasi వారి వీడియోకి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. ఎందుకంటే kumbarasi వ్యక్తులు చాలా మంచివారండి. ఇలాంటి వాటిని వీళ్ళు ఎప్పుడూ కూడా ఎంకరేజ్ చేయరనమాట. వీళ్ళ చుట్టూతా ఇలాంటి ప్రయోగాలు ఎన్ని చేసినా కూడా వీళ్ళు పడరు. వీళ్ళకంటూ పర్సనల్గా ఒక లైఫ్ ఉంటుంది. ఆ లైఫ్నే వీళ్ళు ఇష్టపడతారు, ఆ లైఫ్నే కోరుకుంటారు. వారికి నచ్చిన లైఫ్ ఏదన్నా ఉన్నా కూడా అది వారి వరకు ఒక సొంతంగా ఉంటుంది. దాన్ని ఎక్కడా కూడా వీళ్ళు ఇది కానివ్వరు అనమాట. అలా ఎవరిని పడితే వాళ్ళతో మాట్లాడటానికి వీరు ఇష్టపడరు. కాబట్టి వీరికి ఇలా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి చేరి వారు కూడా ఉపయోగించుకునే అవకాశం అనేది ఉంటుంది kumbarasi వాళ్ళు. దానివల్ల వాళ్ళల్లో కూడా కొన్ని రకాల మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. అంటే kumbarasi వారు అలాగే ఎం అనేటటువంటి వ్యక్తి అక్షరం కలిగినటువంటి పేర్లు కలిగినటువంటి వ్యక్తులు కూడా మార్పులు చేర్పులు చేసుకునే అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియోలు వచ్చేటప్పటికి మీకు చాలా బాగా ఉపయోగపడతాయి. తెలిసి తెలియక పొరపాట్లు చేసే వాళ్ళు కూడా మార్చుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఇలాంటి వీడియోస్కి ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీకు తెలిసిన ఫ్రెండ్స్కి కూడా షేర్ చేస్తే హెల్ప్ అవుతుంది. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న ఆల్ అనే బెల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో చేరుతుంది. కామెంట్స్ దగ్గర హైప్ వస్తుందో లైక్ చేసినప్పుడు అక్కడ మీ యొక్క పాయింట్స్ అనేవి కూడా యాడ్ చేయొచ్చు అనమాట. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరో మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. Bye friends.